తండ్రి మాట నిలుప తా నడవులకేగే, ఒకటే మాట బాణమొకటే ఎనుచూ రావణుని వధించి రాముడు ధీరుడై. వినుర భారతీయ వీర చరిత, వినుర భారతీయ వీర చరిత. ఆ, ఆ, భావం: తండ్రి మాట విని పద్నాలుగు ఏళ్లకే యాగ రక్షణకై అడవులకు వెళ్ళాడు. త్యాగశీలి, రాజ్యాన్ని ఆశించనివాడు. జీవితాంతం ఒకే మాట ఒకే బాణం అనే సిద్ధాంతం పాటించి ఆదర్శ పురుషుడైనాడు శ్రీరాముడు. అధర్మంగా వ్యవహరించిన రావణుని చంపి చరిత్రలో నిలిచాడు. ఈ వీరుని చరిత విను ఓ భారతీయుడా, ఈ వీరుని చరిత విను ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ రామ్ నరేష్ కుమార్ గారు. గానం చెన్నశంకర్. రచన.